హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరిలో జరుగుతుంది గంగానమ్మ తల్లి గంప జాతర. ఈ గంగానమ్మ తల్లి గంప జాతర అంటే ఏమిటి, ఏం చేస్తారు ఈ రోజున అనే విషయాలన్నీ మీకు ఈ వీడియోలో నేను పంచుకోబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. జాలిపూడి గ్రామంలో గత ముప్పై రెండు సంవత్సరాల తర్వాత మొన్న జూన్ ఒకటో తారీఖున జరిగిన ఎంతో ఘనంగా వైభవంగా ముగిసిన ప్రధాన జాతర సంగతి మీకు అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన వీడియోలు ఇప్పటి వరకు మన ఛానల్లో చూస్తూ వచ్చారు మీరు. ఇకపోతే ప్రస్తుత విషయానికి వస్తే, ప్రధాన జాతర జరిగి ఈ రోజుకి సరిగ్గా పదహారు రోజులు. దాని నిమిత్తం చేసే చిన్న క్రతువుని గంప జాతర అంటారు. ఈ దీన్ని ఇంకొక పేరు ఏంటంటే పదహారు రోజుల పండుగ అని కూడా మనం పిలుచుకుంటాము. అచ్చ తెలుగులో చెప్పాలంటే పదహారు రోజుల పండుగ. ఈ పదహారు రోజులు అయిన సందర్భంగా ఈరోజు అమ్మవారికి ప్రీతికరంగా అత్తింటి వారైన తోట నాగేశ్వర గారు, వారి కుటుంబీకులు మరియు పోతురాజుబాబు గడని ఎత్తుకొని ఊరంతా తిప్పిన వాసు గారు, కొంతమంది కమిటీ పెద్దలు మరియు నడిచే దేవతలైన గణాచార్యుల తల్లులు, వీళ్ళందరి చేతుల మీదుగా ఘంటసాల సమీర్ బాబు గారు మన గ్రామ పురోహితులు, ఆయన ఆధ్వర్యంలో గణపతి పూజ, సంప్రోక్షణ, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించి అందరి చేతుల మీదుగా పాలకుండని పొయ్యి మీద పెట్టి వెలిగించి అమ్మవారికి ప్రీతిగా అమ్మవారికి నైవేద్యం చేయడం కోసం పాలు పొంగించి ఊరందరి మంచిగా ఉండాలని ఆ అమ్మవారి ఆశీస్సులు, పోతురాజు బాబు ఆశీస్సులు, ఆది మహాలక్ష్మమ్మ తల్లి, వినుకొండ అంకమ్మ తల్లి మరియు నూటొక్క దేవతల అందరి ఆశీస్సులు మన గ్రామంపై ప్రసరించాలని ప్రతి ఒక్కరి మనసులో సంకల్పించి అందరి చేతుల మీదుగా బియ్యాన్ని ఆ పాలకుండలో పోసి పరమాన్నం అయితే వండారు. ఆ రోజు జరిగిన కార్యక్రమంలో అమ్మవారికి నైవేద్యంగా గారెలు, బూరెలు, ఈ పాయసం అన్నీ తయారు చేసి సమర్పించారు. మొన్నటి వరకు మా గ్రామంలో మేళతాళాలు, డప్పుల మోతలతో హోరెత్తిన జాలిపూడి గ్రామం ఒక్కసారిగా నిశ్శబ్దంగా అలుముకుంది. అలాగే ఈరోజు జరిగిన గంప జాతర కార్యక్రమంలో పదహారు రోజుల పండగ మళ్ళీ అందరిలో ఉత్సాహాన్ని నింపింది. మా గణాచార్య తల్లులు అందరూ కూడా వచ్చి వాళ్ళ చేతులతో అమ్మవారికి నైవేద్యం వండారు. గారెలు, బూరెలు అన్నీ సిద్ధం చేసి అందరూ కలిసి అమ్మవారి గుడికి నైవేద్యంగా వాటిని తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి సమర్పించడంతో ఈ కార్యక్రమం ముగిసింది. ఇలాగే ప్రతి అమ్మవారి ఆశీస్సులు మా గ్రామంలోని ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా గంప జాతర.